తెలుగు సినీ అభిమానులకు పండగంటే కేవలం పిండి వంటలు, కోడి పందాలే కాదు, మెగా హీరోల సినిమాల అప్డేట్స్ కూడా. ఈ ఏడాది సంక్రాంతి కానుకగా మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ తదుపరి చిత్రం పెద్ది నుంచి ఒక అదిరిపోయే అప్డేట్ ఇచ్చారు. ఈ సినిమా నుంచి రెండో పాట త్వరలోనే విడుదల కాబోతుంది. ఈ సంక్రాంతికి ప్రేమాయణం మొదలవుతోంది. పెద్ది చిత్రం నుంచి ఒక సాఫ్ట్ మరియు మెలోడీ వైబ్ తో కూడిన రెండో పాటను విడుదల చేసేందుకు చిత్ర యూనిట్ సిద్ధమవుతోంది. సాధారణంగా రామ్ చరణ్ అనగానే మనకు మాస్ డాన్సులు, భారీ యాక్షన్ సీక్వెన్లు గుర్తొస్తాయి. కానీ ఈ సినిమాలో చరణ్ మనల్ని ఒక అందమైన ప్రేమ కథలోకి తీసుకుపోతున్నారని తెలుస్తోంది. ఈ చిత్రానికి సంగీత దర్శకుడు AR రెహమాన్. ఆయన మెలోడీ సాంగ్స్ అందిస్తే అది ఒక మ్యాజిక్ లాగే ఉంటుంది. మొదటి పాట కంటే భిన్నంగా గుండెకు హత్తుకునేలా ఈ రెండో సాంగ్ ఉండబోతుందని చిత్ర యూనిట్ హింట్ ఇచ్చింది. పండగ పూట చిన్న పెద్ద అందరూ కలిసి వినేలా, ఫీల్ గుడ్ వైబ్స్ ఇచ్చేలా ఈ పాటను ప్లాన్ చేశారు. రామ్ చరణ్ ఈ చిత్రంలో మునుపెన్నడూ చూడని విధంగా ఒక పల్లెటూరు యువకుడిగా లేదా ఒక స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్ ఉన్న పాత్రలో కనిపించబోతున్నారని టాక్. పెద్ది అనే పేరులో ఒక మాస్ పవర్ ఉన్నప్పటికీ రెహమాన్ సంగీతం దానికి ఒక ఎమోషనల్ టచ్ ఇస్తోంది. బుచ్చిబాబు సానా దర్శకత్వంలో రామ్ చరణ్ నటిస్తుండటం వల్ల సినిమాపై భారీ అంచనాలున్నాయి. అలానే చాలా కాలం తర్వాత రెహమాన్ ఒక పూర్తి స్థాయి తెలుగు కమర్షియల్ సినిమాకు సంగీతం అందిస్తున్నారు. ఈ పాట చిత్రీకరణ పల్లెటూరి వాతావరణంలో అందమైన లొకేషన్ లో జరిగిందని తెలుస్తోంది. మొత్తానికి పెద్ది సినిమాలో రామ్ చరణ్ మరోసారి బాక్సాఫీస్ వద్ద మ్యాజిక్ చేయడానికి సిద్ధమవుతున్నారు. మొదటి పాటతో జోష్ నింపిన టీం ఇప్పుడు రెండో పాటతో ప్రేమలో ముంచెత్తడానికి వస్తోంది. ఈ సంక్రాంతికి మెగా ఫ్యాన్స్ కు ఇయర్ ఫోన్స్ తగిలించుకొని ఎంజాయ్ చేసేలా ఒక మెలోడీ ట్రీట్ గ్యారంటీ.